పూజలు, స్తోత్ర పారాయణాలు చేసేటప్పుడు ఎందుకు ఋషులు చెప్పే ఆనంద పారవస్యం మనకు కలగటం లేదు? ఎందుకంటే మనం చేసే చిన్న చిన్న పొరపాట్లు మనల్ని ఆనందానికి దూరం చేస్తున్నాయి. పూజ స్తోత్రం ఎందుకు చేస్తామంటే మన ఇష్ట దేవత ద్వారా విశ్వ చైతన్యానికి అనుసంధానం అవటానికి. ఆ సంయోగం పరమానందాన్ని ఇస్తుంది. అంత గొప్ప ఆనంద పారవస్యాన్ని మనం జీవితంలో ఎప్పుడు పొందము. అంత అద్భుతంగా ఉంటుంది ఆ స్థితి. మరి నేను రోజు రెండు పూట్ల పూజ చేస్తాను, కానీ నాకు ఎప్పుడూ అటువంటి ఆనంద పారవస్యం కలగలేదు, ఎందుకు? ఒక మహాత్ముడైన స్వామీజీ ఈ ప్రశ్నకి ఇచ్చిన జవాబు: పూజలు చేసేటప్పుడు ఏకాగ్రత, నేను ఎన్నిసార్లు చేశాను, ఎంత అందంగా చేశాను, పలానా వారి కంటే ఎక్కువ చేశాను, నేను కాబట్టి ఇంత ఘనంగా చేశాను అనే లెక్కల మీద ఉన్నంత వరకు ఏ ఆనందం ఉండదు. పూజ పూర్తి అవ్వగానే ఫోనులు చేసి ఇవాళ నేను ఇన్ని గంటలు పూజ చేశాను ఉబ్బి తబ్బిబ్బు అయిపోతే అక్కడే ఆగిపోతాము. పూజించేటప్పుడు విశ్వ చైతన్యాన్ని ఆ పరమాత్మని విగ్రహానికి అనుసంధానం చేసి ఇష్టదైవమూర్తితో లోతైన అనుభవ అనుబంధాన్ని ఏర్పరచుకుని కొంచెం సేపు పూజ చేసిన అది అమితమైన ఆనందాన్ని ఇస్తుంది. పోటీ కోసం చేసే పూజలో పోటీదారులు మాత్రమే కనిపిస్తారు, మిగిలేది అహం తృప్తి మాత్రమే, ఆత్మతృప్తి కలగదు. స్వామీజీలా చెప్తారు, మీ ఇష్ట దైవానికి మీకు మధ్యలో మరో వ్యక్తి ప్రసక్తి అవసరం లేదు. పూజ, స్తోత్రపారాయణం అనేవి పూర్తిగా వ్యక్తిగతం. అందుకే ఋషులు ఈ విషయాల్ని అత్యంత రహస్యంగా ఉంచుతారు. కానీ ఈ రోజులలో ఇవి అత్యంత ప్రచార సాధనాలు అయ్యాయి. కేవలం ప్రచారానికి మాత్రమే పరిమితమయ్యాయి. పూజలు, పారాయణాలు, జపం ఆధ్యాత్మిక సాధనా మార్గాలని మర్చిపోయామంటున్నారు స్వామీజీ. నేను ఇన్ని రోజులు ఉపవాసం ఉన్నాను, ఇన్నిసార్లు పూజ చేశాను, ఇన్ని జపం చేశాను, ఇన్ని దేవాలయాలు సందర్శించాను ప్రచారం చేసుకునేవారికి, అటువంటి వారితో పోటీ పడేవారికి దొరికేది అహాన్ని తృప్తిపరచటమే. ఆధ్యాత్మిక అనుభవం కలగదు, ఆనందపు పారవస్యం కలగదు. చేసే పూజను పూర్తిగా కృతజ్ఞతాభావంతో హృదయం నిండా ఆ దేవతామూర్తి రూపాన్ని నింపుకొని చేసే పూజ ఆనంద పారవస్యాన్ని ఇస్తుంది. యాంత్రికంగా పూజలు చేయవద్దు. భగవంతో ఒక వ్యాపార వ్యవహారంలా పూజలు చేయవద్దు. మీ పూజ గదిలో కానీ దేవాలయంలో కానీ కృతజ్ఞతతో, అవ్యాజమైన ప్రేమతో, నిజాయితీగా అంతరంగం నుంచి పూజలు చేయండి. ఒక మాట అర్థం చేసుకోండి. అప్పుడు మీకు కలిగే ఆనంద పారవస్యం అనుభవంతో తెలుసుకోండి. అలాగే జపం, స్తోత్ర పారాయణం కూడా. మరొక విషయం, ఆకాశంలో ఎవరు అకౌంట్ పుస్తకం పెట్టుకుని మీరు ఎన్ని చదివారని రాయరు. ఇక్కడ ఎన్ని పేజీలు ఉన్నాయని చూసుకుంటూ ఉసూరుమంటూ స్తోత్రాలు జపాలు చేయొద్దు. పది నామాలు చదవగానే ఏకాగ్రత లేనప్పుడు అక్కడితో ఆపి భక్తితో తన్మయంతో ఒక నమస్కారం చేయండి. జపం చేసినా స్తోత్రాలు చదివినా మీకు ఆ భగవంతుని రూపం మాత్రమే కనిపించాలి. మీరు చదివే పదాలలోని అక్షరాలు మాత్రమే వినిపించాలి. ఇది సాధనతో సాధ్యమే. పూజలు, స్తోత్ర పారాయణాలు, జపం ఉద్దేశం సాధకునిలోని ఆ ఆనందపు పారవస్యాన్ని కలిగించటమే అని ముగించారు ఆ మహాత్ముడు.